Hi friends, welcome back to Sharmila's. ఇక రాబోయే కథలో ఏం జరగబోతుందో అందరికంటే ముందుగా మనం అయితే తెలుసుకుందాం. అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. మార్నింగ్ నుంచి స్వామి ఉన్నారు కదా, కొంచెం బిజీ అయితే అయిపోతున్నాను. ఇరుముడి కార్యక్రమాలు అయితే ఉన్నాయి ఇక అందువల్ల అనమాట. సో రేపటి కథలో వసుధార రిషిని అయితే చేరుకుంటుంది. ఎప్పటి నుంచో మనం వీళ్ళిద్దరిని మిస్ అయిపోతున్నాం కదా. ఇక రిషిని కలిసిన వసుధార అనే ఎపిసోడ్ అయితే రేపటి ఖాయం అనుకుంటున్నాను నేనైతే. మీరేమనుకుంటున్నారు? ఖచ్చితంగా అంటే భద్ర ఏమన్నా ఫాలో అవుతూ వెళ్తాడేమో అనేసి అనుకుంటున్నాను. ఇక అంటే భద్ర కూడా నేను వస్తాను మేడం అనేసి అంటూ ఉంటే ఎవరికి తెలియకుండా రావాలని చెప్పేసి అంటారు కదా. ఇక అందుకని చెప్పి ఏం వద్దని చెప్పేసి ఎలాగోలా ఎవరు చూడనట్లుగా ఉన్నారని చెప్పేసి వెళ్తూ ఉంటుంది. కానీ భద్ర ఫాలో అయి వెళ్ళిపోతూ ఇక రిషి ఎక్కడున్నాడో కనిపే కనిపెట్టేస్తాడనమాట. ఇక అలా కనిపెట్టేస్తే ఇక శైలేంద్రకి అయితే చెప్తాడు, రిషి ఎక్కడున్నాడో నాకు తెలిసిపోయింది అని చెప్పంగానే ఇక ఒక్కసారిగా అయితే షాక్ అయిపోతూ ఉంటాడనమాట. వాడు బతికే ఉన్నాడా అని చెప్పేసి ఇక ఇలా బతికే ఉన్నాడని చెప్పేసి వస్తారా కూడా ఇక రిషిని కలిసి ఇక మీరు వాళ్ళిద్దరిని పెద్ద వాళ్ళు ఉన్నారు కదా వాళ్ళని చాలా చాలా thanks అని చెప్పేసి ఇక చాలాసేపు అక్కడే ఉండి నేను ఇక్కడి నుంచి వెళ్ళనంటే వెళ్ళనంటే కాదు వస్తారా నువ్వు వెళ్ళాలి, డాడీని కాలేజ్ని అలా ఒక్కడిని వదిలేసేస్తే ఎలా, నేను ఇక్కడే ఉంటానంటే తగ్గిన దాకా మేమే ట్రీట్మెంట్ చేస్తూ ఉంటామమ్మా అని చెప్పేసి అంటే ఇక రిషిని అక్కడ వదిలిపెట్టేసి వస్తుందన్నమాట. ఇలా వచ్చేసిన తర్వాత ఎక్కడికి వెళ్ళావు, నీకోసం ఎంత కంగారు పడ్డామని ఇక్కడ మహేంద్ర అనుపమ ఇద్దరు అడుగుతూ ఉంటారనమాట. నిజం చెప్పలేక ఇక అలానే మాట్లాడుతూ ఇలా రిషి సార్ కోసం వెళ్ళానని చెప్పేసి అనంగానే ముకుల్ కూడా వస్తాడనమాట. ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము, మీరు ఎక్కడికి పడితే అలా వెళ్తే అలా, అసలే రిషి సార్ కనిపించట్లేదు, మీరు కూడా కనిపించకపోతే మేము ఎవరికి ఏం రెస్పాన్సిబిలిటీ మాకు లేదా, మీరు ఎక్కడికి వెళ్ళొద్దు చెప్పకుండా అని చెప్పేసి అంటూ ముకుల్ కూడా కోప్పడుతూ ఉంటాడనమాట. ఇక భద్రాకు తెలిసిపోయింది కదా విషయం. ఇలా తెలిసిన తర్వాత ఇక శైలేంద్ర వాడిని వేసేయమని చెప్పంగానే ఇక ఒక్కసారిగా రౌడీస్ని తీసుకొని వెళ్తూ ఉంటే ఇక ఎవరో డోర్ కొడుతున్నారంటే వస్తారు వచ్చింది, ఎవరన్నా కనిపెట్టేసి ఉంటారేమో, రౌడీలు వచ్చారేమో పెద్దయ్య ఒకసారి చూడంటే కిటికీల నుంచి చూస్తే చాలా మంది రౌడీలు అయితే ఉంటారనమాట. ఇక దాంతో అవును బాబు రౌడీలు ఉన్నారంటే ఇక రిషిని దాచిపెట్టేస్తారనమాట. ఇలా దాచిపెట్టేయంగానే చాలా ఇక లోపల వచ్చి అంతా వెతుకుతారు, రిషి ఎక్కడ అంటే ఎక్కడ కనపడ్డనమాట. ఇక ఆ పెద్ద అవ్వని పడుకోబెట్టి ఆ బెడ్ మీద ఏం జరుగుతుంది ఎక్కడ అంటే మా మావిడికి బాగాలేదు ట్రీట్మెంట్ చేస్తున్నాను అని చెప్పేసి ముసలాయి చెప్తాడు. ఇక వాళ్ళు భద్రాకు ఫోన్ చేసి నువ్వు అన్నట్టు ఇక్కడ రిషి ఏమి లేడు, ఎవరు లేరు, ముసలి వాళ్ళు ఇద్దరు ఉన్నారు అని అంటే సరిగ్గా ఎతకంటారు అక్కడే ఉన్నాడు అంటే ఇల్లంతా ఎతుకుతారు, ఎక్కడ కనపడ్డు అనమాట. రిషి ఎక్కడికి పోతాడో అక్కడే ఉంటారు, వాళ్ళు ఏమైనా దాచేశారేమో వాళ్ళని గట్టిగా అడగండి అని అంటే లేదు బాబు మాకు ఎవరు తెలీదు, మేము ముసలోళ్ళం, మీకు ఎవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, ఇక్కడ ఎవరు లేరు అని చెప్పేసి ఆ పక్కన వాళ్ళని అడుగు.
ఆ పక్కన వాళ్ళని అడగండి అని అంటే ఇక ఆ పక్కన వాళ్ళు ఈ ఇంట్లో ఇంకెవరన్నా ఉన్నారా అంటే ఎవరు లేరు, వాళ్ళిద్దరే ఉంటారు, వాళ్ళ ఆవిడకి బాగోదు అని చెప్పేసి అంటారు. ఇక అందరితో ఇక అక్కడికే వెళ్ళిపోతారనమాట రౌడీస్ అంతా. తర్వాత ఇక మళ్ళీ రిషిని తీసుకొచ్చి పడుకోబెట్టేస్తే అప్పుడు బ్లడ్ అయితే అవుతూ ఉంటుంది. ఇక వస్తారకు ఫోన్ చేయాలి ఒకసారి అని చెప్పంగానే ఇక మళ్ళీ వెళ్ళి సరే బాబు వాళ్ళంతా ఇక్కడిక్కడే ఉన్నారు, కొంచెం సేపు ఆగి పెడతాను అని చెప్పేసి ఫోన్ తీసుకురావడానికి అంటాడనమాట. ఇక వాళ్ళు వెళ్ళి ఇక బా భద్రా ఉన్నాడుగా ఫోన్ చేసి ఇక్కడ ఎవ్వరు లేరంటే లేరు అని చెప్పేసి అంటే ఎలా మిస్ అయ్యి ఉంటాడబ్బా అని నేనే వెళ్తాను వెతకడానికి అని చెప్పేసి ఏ ఏరియాలో వెతికారు చెప్పండి అని చెప్పేసి అంటూ అయితే భద్ర అయితే అంటాడనమాట. నెక్స్ట్ పార్ట్లో మళ్ళీ ఏం జరిగిద్దో చూద్దాం ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.